డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎస్సీల జాబితాలలో ఉన్న ప్రతి కులానికి విద్య, ఉద్యోగం, సంక్షేమ, రాజకీయ రంగాలలో అవకాశాలు లభించాలనే లక్ష్యంతో రాజ్యాంగంలో రిజర్వేషన్లు కల్పించడం జరిగిందని ఎంఆర్పీఎస్ జిల్లా ఇన్ఛార్జ్ కల్వల శరత్ అన్నారు. ఈ మేరకు సోమవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత 7 దశాబ్దాలుగా ఆ రిజర్వేషన్లు ఎస్సీలలోని మెజార్టీ కులాలకు అందలేదని, కనుక ఎస్సీ రిజర్వేషన్లు వర్గీకరించి అన్ని కులాలకు అందుబాటులోకి తీసుకురావాలని అన్నారు. 7 దశాబ్దాలుగా దేశాన్ని పాలించిన పాలకులు ఎస్సీల మధ్య అంతర్గతంగా పెరిగిన అసమానతలను తొలగించే ప్రయత్నం చేయకపోవడం దారుణమని అన్నారు. రిజర్వేషన్లు దోచుకునే వర్గాలకే వత్తాసు పలికారు కానీ ఎస్సీలలో వెనుకబడినటువంటి కులాల వైపు కన్నెత్తి కూడా చూడలేదని తెలియజేశారు. ఎస్సీ వర్గీకరణ జరగాలన్నారు. ఎస్సీ వర్గీకరణ జరిగేంత వరకు పోరాటం ఆగదని, ప్రస్తుతం ఉద్యమాన్ని పునర్నిర్మాణం చేస్తున్నామని, ఈ నిర్మాణంలో పెద్ద ఎత్తున మాదిగ మరియు ఉపకులాల ప్రజలు పాల్గొనాలని పిలుపునిచ్చారు. కాగా మార్చి 5న పెద్దపల్లి పార్లమెంటు ముఖ్య కార్యకర్తల సమావేశం గోదావరిఖని పట్టణ కేంద్రంలో జరగనుందని, ఈ సమావేశానికి మందకృష్ణ మాదిగ హాజరు కానున్నారని తెలియజేశారు. పెద్దపల్లి పార్లమెంటులోని ఎంఆర్పీఎస్ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరారు.
వర్గీకరించాలని గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో 30 సంవత్సరాల నుండి ఉద్యమం చేస్తున్నాం. గడిచిన 7 దశాబ్దాలుగా ఎస్సీలో ఉన్నటువంటి అసమానతలు తొలగించడంలో విఫలమైనాయి. ఎస్సీలో ఉన్నటువంటి కులాలను ఏబిసిడీలుగా వర్గీకరించి అన్ని వర్గాలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో సమానమైనటువంటి వాటా కల్పించడంలో ప్రభుత్వాలన్నీ కూడా విఫలం కావడం జరిగింది. అంబేద్కర్ గారు కలలు కన్నటువంటి సమాజంలో, అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ఆ రాజ్యాంగ ఫలాలు అందరికీ అందాలనే ఉద్దేశంతో మరి వర్గీకరణ జరగాలి. ఈ వర్గీకరణ జరుగుతూనే మాదిగలకు, మాదిగ ఉపకులాలకు న్యాయం జరుగుతుందని చెప్పి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని స్థాపించిన తర్వాతనే అన్ని కులాలకు అన్యాయం జరుగుతుందని గ్రహించడం జరిగింది. అదే సందర్భంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల్లో భాగంగా మరి ఏదైతే వర్గీకరణ అంశం సుప్రీంకోర్టులో ఈరోజు గత 3 రోజుల నుండి 7 జడ్జీలతో మరి సుప్రీంకోర్టులో ఈ యొక్క అంశం ముందుకెళ్ళిన సందర్భం ఉంది.
ఆ సందర్భంలో ఇప్పుడు కేసు రిజర్వ్డ్ చేసిర్రు. ఈ యొక్క కేసుకు సంబంధించి కూడా మాకు అనుకూలంగానే తీర్పు వస్తుందని, న్యాయం గెలుస్తుందని, న్యాయం గెలవాలంటే వర్గీకరణ జరుగుతుందని, వర్గీకరణ జరుగుతూనే న్యాయం గెలుస్తుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాము. అదే సందర్భంలో ఎంఆర్పిఎస్ పునర్నిర్మాణంలో భాగంగా ప్రతి గ్రామ కమిటీలు, ప్రతి మండల కమిటీలు నిర్మాణం చేయబోతున్నాము. ఈ నిర్మాణంలో భాగంగా ఈ మాదిగలు, మాదిగ ఉపకులాలు, యువత, మరి ప్రధానంగా ఉద్యోగస్తులు కూడా ఈ నిర్మాణంలో భాగస్వాములు కావాలని మేము పిలుపునిస్తూ ఉన్నాము. అదే సందర్భంలో ఈ వచ్చే నెల 5వ తారీఖున ఎంఆర్పిఎస్ మరియు అనుబంధ సంఘాల పార్లమెంటు స్థాయి కార్యకర్తల సమావేశం గోదావరిఖని కేంద్రంలో నిర్వహించబోతున్నాము. ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు విచ్చేస్తున్నారు. కావున అందరూ కూడా ఈ యొక్క సమావేశాన్ని పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
ఇంకా ఈ విలేకరుల సమావేశంలో నాయకులు మంతిని చందు, పొట్ల రమేష్, మడిపల్లి దశరథం, పల్లె బాపు, దాసరి కిషన్, కాంపల్లి శ్రీనివాస్, కాసిపేట రాజయ్య, మాతంగి కుమార్, ఇరుగురాల శివకుమార్, అడ్లూరి రాములు, పుల్లూరి కొమరయ్య, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.